హాయ్, హలో, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel, Khammam మిర్చి మార్కెట్ నుండి. ఈరోజు తేదీ డిసెంబర్ 14వ తారీఖు శనివారం. అనగా శనివారం, ఆదివారం ఖమ్మం మిర్చి మార్కెట్కి వారాంతపు సెలవులు మీ అందరికీ తెలిసిందే. సో ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఖమ్మం, వరంగల్, గుంటూరు ఈ మూడు మార్కెట్లలో ప్రజెంటు కొత్త మిర్చి, ఏసీ మిర్చి ఎంత కొనుగోలు పోతున్నాయి, అదేవిధంగా మన భారతదేశం నుండి విదేశాలకు ఏ విధంగా ఎక్స్పోర్ట్ అవుతున్నది మిర్చి అనేది వీడియో ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మార్కెట్కి ఎటువంటి క్వాలిటీస్ మనం తీసుకొచ్చుకుంటే మార్కెట్లో ఎంత కొనుగోలు అవుతాయి అనేది వీడియో ముఖ్య ఉద్దేశం. ఒకటికి రెండు సార్లు చూడండి. వీడియో అర్థం కాకపోతే వీడియో పూర్తిగా చూడండి. మిర్చి ఏ విధంగా అమ్ముకోవాలి, మిర్చి మీద అవగాహన, ఎంత మనకి ఖమ్మం చుట్టుపక్కల ఏసీలలో స్టాకు ఎంత, ఎన్ని లక్షల వరకు మనం పెట్టింది అయిపోయింది, ఇంకెంత సరుకు ఉన్నది ఏసీలలో స్టాక్ అనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. సో నిన్న ప్రజెంట్ మన ఖమ్మం మిర్చి మార్కెట్ని తీసుకున్నట్లయితే, ఖమ్మంలో నిన్న కొత్త మిర్చి వచ్చేసి 15,849 రూపాయలు అయితే అవ్వటం జరిగిందని చెప్పుకోవచ్చు. కొత్త అనేది తేజ తాలు కొత్త వచ్చేసి 7,000 రూపాయలు అయితే కొనుగోలు అవ్వటం జరుగుతుంది. 7,000 నుంచి 7,400 వరకు అయితే అవటం జరుగుతుంది కొత్త తేజ తాలు అయితే మాత్రం. ఏసీ మిర్చి వచ్చేసి 16,700 రూపాయలు అయితే జెండా పాట చేయటం జరిగింది మన ఖమ్మంలో. సో వరంగల్లో చూసుకున్నట్లయితే మనం ఏసీ వచ్చేసి 13,000 రూపాయల నుండి 15,500 రూపాయల వరకు అయితే కొనుగోలు చేయటం జరుగుతుంది వరంగల్. వరంగల్లో వచ్చేసి కొత్తవి వచ్చేసి 15,561 రూపాయలు అయితే కొనుగోలు చేయడం జరిగింది కొత్తకాయ. ఇక గుంటూరు మిర్చి మార్కెట్ మనం చూసుకున్నట్లయితే ఏసీ మిర్చి వచ్చేసి 16,500 రూపాయలు అయితే కొనుగోలు చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. గుంటూరులో కొత్త మిర్చి వచ్చేసి 12,000 రూపాయల నుండి 16,200 రూపాయల వరకు అయితే కొనుగోలు చేయటం జరుగుతుంది. గుంటూరు, వరంగల్, ఖమ్మం ఈ మూడు మార్కెట్ ఇన్ఫర్మేషన్, రేట్ల ఇన్ఫర్మేషన్ ఇది. ప్రస్తుతం ఎక్స్పోర్ట్ మనకు ఉన్నదా లేదా, ఏసీలలో స్టాక్ ఎంత ఉంది అనేది, మళ్ళీ మరి మనం ఏసీలో స్టాకు ప్రజెంట్ రేటు వచ్చిద్దా రాదా అనేది వీడియో ముఖ్య ఉద్దేశం. ఏసీలలో స్టాకు మనం స్టార్టింగ్లో పెట్టినప్పుడు 23 లక్షల వరకు అయితే మన ఏసీలలో పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మనకి 23 లక్షలలో ఎంత సుమారుగా మనం చూసుకున్నట్లయితే ఏసీ స్టాకు ఒక 4 లక్షల నుండి 4,50,000 వరకు ఉండొచ్చు మా అంచనా. అంటే మనకి సపోజు 23 లక్షలు అంటే 19 లక్షల వరకు ఇంచుమించుగా మనకి భారతదేశం నుండి బయట దేశానికి ఎక్స్పోర్ట్ అయిందని చెప్పుకోవచ్చు. లేకపోతే 23 లక్షలు మిర్చి సరుకు ఎక్కడ, 4 లక్షల నుండి 4,50,000 సరుకు ఎక్కడ, 23 లక్షలలో 19 లక్షల సరుకు అనేది మనకి ఎక్స్పోర్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఎక్స్పోర్ట్ ఉన్నదా లేదంటే ఎక్స్పోర్ట్ అవ్వబట్టే కదండి మనకి 19 లక్షల సరుకు అనేది అమ్ముడుపోయింది. లేకపోతే ఎందుకు అమ్ముడుపోయింది మన మిర్చి అనేది? విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను రైతులందరూ. చాలామంది కూడా నన్ను కామెంట్లు అడుగుతున్నారు, బ్రదర్ మనకి ఎక్స్పోర్ట్ ఉన్నదా లేదా, ఎక్స్పోర్ట్లు ఉన్నదా లేదా అని. ఎక్స్పోర్ట్ లేకపోతే మహా అంటే 1 లక్ష బస్తా తింటామేమో మనం మన భారతదేశం, మనం ఇండియాలో. మిగతా 18 లక్షలు బయటికి ఎక్స్పోర్ట్ అవ్వబట్టే కదా మనకి 23 లక్షలలో 19 లక్షలు అమ్ముడుపోయినా 4 లక్షల నుంచి 4,50,000 వరకు సుమారుగా ఏసీలో స్టాక్ అయితే ఉండటం జరిగింది. ఈ విషయాన్ని గమనించండి. సో భారతదేశంలో మన ఖమ్మం, వరంగల్, గుంటూరులో ఎంత కొనుగోలు పోతున్నాయి అని మిర్చి రేట్ అని చెప్పాను. అదేవిధంగా ఎక్స్పోర్ట్ ఉన్నదా లేదా అని వివరణ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మన భారతదేశం నుండి ఏ విధంగా బయట దేశాలకు అనగా విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది మిర్చి అంటే మూడు విధాలుగా, అనగా ఎక్స్పోర్ట్ అనేది మూడు రకాలుగా మన భారతదేశం నుండి విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది. సో భారతదేశం నుండి స్టెమ్లెస్ అనగా మూడు రకాలుగా ఎక్స్పోర్ట్ అవుతుంది విదేశాలకు మన మిర్చి అనేది. ఏ విధంగా మిర్చి ఎక్స్పోర్ట్ అవుతుందంటే కిసాన్ ప్యాకింగ్ అనగా రైతుల నుంచి అనగా మనం తీసుకొచ్చే మిర్చి అనేది డైరెక్ట్ పంపించడం అనేది కిసాన్ ప్యాకింగ్ అని అంటారు, చెప్పుకోవచ్చు. సో నెంబర్ 2 వచ్చేసి స్టెమ్లెస్. స్టెమ్లెస్ అంటే తొడాలు తీసిన దాన్ని స్టెమ్లెస్ అంటారు, దాన్ని ఎక్స్పోర్ట్ చేస్తారండి. ఈ విషయాన్ని గమనించండి. నెంబర్ 3 వచ్చేసి స్టెమ్ కట్టు. స్టెమ్ కట్ అంటే ఒక మిరపకాయని కట్ చేస్తే రెండు ముక్కలు అయింది, దాన్నే స్టెమ్ కట్ అంటారు. Stem cut, stem less, Kisan packing ఈ మూడు విధాలుగా మన భారతదేశం నుండి విదేశాలకు ఎక్స్పోర్ట్ అయిద్దని చెప్పుకోవచ్చు మిర్చి. ఎవరైనా రైతులు మార్కెట్కి మిర్చి తీసుకొని రావాలి అనుకున్నట్లయితే మీరు ప్రస్తుతం మార్కెట్ తీసుకొచ్చేటప్పుడు పండుగ ఉండటం కాయ కానీ డ్రై లేకపోవడం అనేది తీసుకొని రావద్దు. ఎందుకంటే మార్కెట్లో హైయెస్ట్ రేటు కంటే 1500 నుండి 2000 రూపాయల వరకు మీకు తగ్గే ఛాన్స్ ఉండిద్ది. కాబట్టి విషయాన్ని గమనించి మార్కెట్ తీసుకొచ్చేటప్పుడు మిర్చి అనేది డ్రైగా తీసుకొని రావాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సో ప్రజెంట్ మనకి ఒకప్పుడు 20,000 పైన ఉండేది మిర్చి రేట్ అనేది. ప్రజెంట్ మనకు తగ్గటానికి మిర్చి గల కారణాలు ఏంటంటే, సపోజ్ ఖమ్మం, వరంగల్, గుంటూరు తీసుకుందామండి. మనకి 23 లక్షల సరుకు ఉంది ఈ ఇయర్లో మనకి ఏసీలలో పెట్టినప్పుడు. ఖమ్మం మనకాడ స్టాక్ ఎక్కువ ఉంది కాబట్టి ఖమ్మం ఫోన్ చైనా ఆర్డర్ ఉందనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్గా చెబుతున్నా, చైనా ఆర్డర్ ఉందనుకోండి. చైనా ఆర్డర్ ఉన్నప్పుడు మనం గుంటూరు ఫోన్ చేశారనుకోండి, గుంటూరులో 15,000కి ఇస్తామంటారు, ఖమ్మంలో 16,000కి ఇస్తామంటారు, వరంగల్లో వచ్చేసి 13,000కి ఇస్తామంటారు. అప్పుడు ఎక్కడ తీసుకుంటారు? 13,000 దగ్గర ఉన్నప్పుడే అక్కడే, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడే తీసుకుంటాం, అంతే కదా. ఇది కూడా అంతే అండి, సేమ్. ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోవటం జరుగుతుంది. అదే మన కాడ మిర్చి అనేది తక్కువ ఉందనుకో, డిమాండ్ చేయొచ్చు మనం. ఇవాళ కాకపోతే ఇంకోసారి నేను అమ్ముకుంటాను అనేది మనం డిమాండ్ చేయొచ్చు. ఎక్కువ సరుకు ఉండటం వలన అయితే మనం డిమాండ్ చేయలేకపోతున్నాం అని చెప్పుకోవచ్చు. సో చాలామంది రైతులకు ఉన్న డౌట్ ఏంటంటే, మిర్చి రేటు వస్తుందా రాదా? రైతులు గమనించండి, మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 14వ తారీఖు రోజు. డిసెంబర్ 20 లేదా 25, 20 నుంచి 25 ఆ టైంలో మాత్రం మిర్చి అనేది ఫుల్గా వచ్చే ఛాన్స్ ఉండొచ్చు, లేదా జనవరి వరకైనా కూడా కొత్త మిర్చి అనేది. ఎవరైనా ఏసీ మిర్చిలో సరుకు అమ్ముకోవాలి అనుకుంటే డిసెంబర్ 20 నుంచి డిసెంబర్ 20 లేదా డిసెంబర్ 25 కల్లా మిర్చి అమ్ముకుంటే మంచిదేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ మన కొత్త మిర్చి వస్తుంది, కొత్త మిర్చి ఎక్స్పోర్ట్స్ ఉంటాయి కాబట్టి మన ఏసీ మిర్చికి డిమాండ్ ఉండదేమో అనేది నా అంచనా. విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. కొత్త మిర్చికి పోయిన ఇదే సేమ్ పోయిన వారం నేను చెప్పాను, వారం అవుతుంది ఇదే రోజుకు నా date to date pin to pin రాసి పెట్టుకోండి. 16,000 నుంచి 16,500 జెండా అయిద్దని చేశాను వీడియో అనేది. ఈరోజు నిన్నటి వరకు 16,000, సారీ నిన్న అనగా శుక్రవారం కొంచెం తగ్గింది కొత్త మిర్చి రేట్ అనేది, 200 తగ్గిందని చెప్పుకోవచ్చు శుక్రవారానికి వచ్చేసరికి. గురువారం రేటు బాగుంది. గురువారం వచ్చేసి 16,000 రూపాయలు అయింది. అంటే నేను చెప్పిన రేటు రీచ్ అయిపోయామని మనం చెప్పుకోవచ్చు. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి మార్కెట్ రేటు ఎప్పుడు పెరుగుతుంది, ఎలా కొనుగోలు అవుతున్నాయి, కొత్త మిర్చి, ఏసీ మిర్చి, ఏసీ మిర్చి తాళ్ళు, కొత్త మిర్చి తాళ్ళు, ప్రతి ఇన్ఫర్మేషన్ గుంటూరు కానీ ఖమ్మం కానీ మూడు మార్కెట్ల ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి అందించబడుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తోటి రైతులకు తెలియపరచండి, మార్కెట్లో రేటు ఎంత పెరిగింది, ఎంత తగ్గింది వాళ్ళు కూడా తెలుసుకుంటారు, అమ్ముకోవాలా వద్దా అనేది. వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనగా మీకు నచ్చితే అందరూ కూడా ఒకసారి లైక్ చేయండి ప్లీజ్. ఓకే, బాయ్ అండి.